సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనంలో చివరి భాగం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఆరో వచనం చివరి భాగం. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. ఇది కూడా నిన్నలాగే అప్పుడు అంటే ఎప్పుడు అని ఆలోచన చేసుకోవాలి. ఇప్పటి వరకు మనం ధ్యానం చేసుకున్న వాగ్దానాలన్నీ మరి షరతులు లేని వాగ్దానాలు చాలా మనం ధ్యానం చేసుకున్నాం. కానీ నిన్నటి దినము మనం ధ్యానం చేసిన వాగ్దానం, నిన్నటి దినం ధ్యానం చేసింది మూడు నాలుగు వచనాల్లో ఉంది ఇదే అధ్యాయంలో, సామెతల గ్రంథం మూడవ అధ్యాయంలో. ఈరోజు మనం ధ్యానం చేసుకుంటున్న వాగ్దానము ఐదు ఆరు వచనాల్లో వ్రాయబడింది. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. కొంతమంది మాకు ఉత్తరాలు వ్రాస్తూ, ఈమెయిల్స్ చేస్తూ, మెసేజెస్ చేస్తూ ఉంటారు. ఏమనంటే, ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం విఫలమైపోతుంది, ఏ జాబ్కి అప్లై చేసినా ఎందులో కూడా సఫలత సాధించలేకపోతున్నాం, ఎందులో కూడా సక్సెస్ చూడలేకపోతున్నాం, ఏ బిజినెస్ ప్రారంభించినా అందులో నష్టం వస్తుంది, ఏ ఉద్యోగ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం సఫలం అవడం లేదు, ఏ రిటర్న్ టెస్ట్ రాసినా అన్నిట్లో డిస్క్వాలిఫై అవుతున్నాం, ఆఖరికి ఇంటర్వ్యూ వరకు వెళ్తున్నాము, ఇంటర్వ్యూలో సక్సీడ్ కాలేకపోతున్నాం, మా అమ్మాయికి ఎన్నో సంబంధాలు చూస్తున్నాం, ఏది కుదరడం లేదు, ఏది ప్రారంభించినా ఏది పట్టుకున్నా అందులో ఎందుకో సఫలతను చూడలేకపోతున్నాము, మా ఇంటి ముందు లేక మా జీవితాలకు ముందు ఏదో అడ్డుబండు ఉందేమో అన్నట్లుగా అనిపిస్తుందండి. మా కొరకు ప్రార్థన చేయండి. మా జీవిత స్థితిగతుల్లో పరిస్థితుల్లో కొంచెం కూడా మార్పు రావడం లేదు. మనిషి జీవితము సాగిపోయే జీవితం, లైఫ్ should be progressive. అంటే నిన్నటికంటే ఈరోజు మనం మెరుగు మెరుగుపడాలి, నిన్నటికంటే ఈరోజు అభివృద్ధి చెందాలి, ఎదగాలి. దేవుని చిత్తము, దేవుని ఉద్దేశం కూడా అదే. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని కోరుచున్నానని మూడో యోహాను పత్రిక రెండో వచనంలో వ్రాయబడింది. దేవుని చిత్తము మనందరము వర్ధిల్లాలి, మంచి ఆరోగ్యంతో వర్ధిల్లాలి, ఆధ్యాత్మికంగా వర్ధిల్లాలి, ఆర్థికంగా వర్ధిల్లాలి, బిజినెస్లో వర్ధిల్లాలి, ఉద్యోగంలో వర్ధిల్లాలి, కుటుంబ జీవితంలో వర్ధిల్లాలి. ఒకప్పుడు వివాహం అయినప్పుడు ఇద్దరుగా ఉంటే ఇద్దరు ముగ్గురు అవ్వాలి, ఆ తర్వాత ముగ్గురు నలుగురు అవ్వాలి, కొంతమంది విషయంలో మాలాగా నలుగురు ఐదుగురు అవ్వాలని ఒక్కొక్కరి విషయంలో దేవుని ప్రణాళిక ఒక్కొక్క విధంగా ఉంటూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ దేవుని చిత్తము మనము వర్ధిల్లాలి, మనము ఎదగాలి, మనము ముందుకు సాగిపోవాలని. కానీ కొన్నిసార్లు ఎందుకో ఎన్ని ప్రయత్నాలు చేసినా మన ప్రయత్నాలు ఏవి సఫలము కావు. కానీ ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. మీలో ఎంతమంది మీ త్రోవలు సరళం చేయబడాలని కోరుకుంటున్నారు? హల్లెలూయా. నేనైతే కోరుకుంటున్నానండి. నేను ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నాన్ని దేవుడు తన చిత్తానుసారంగా సఫలపరచాలని కోరుకుంటాం. కానీ జీవితంలో మనం ఆశించినవి ఏది జరగనప్పుడు ఒక రకంగా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటాం. నూట మూడో కీర్తనలో కూడా దావీదు భక్తుడు అంటాడు, పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు. ఒక వ్యక్తి జీవితంలో దేవుని మేలులు పొందుకుంటూ ఉన్నప్పుడు, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉన్నప్పుడు మనలో యవ్వన బలం వస్తుందంట. అంటే ఒక నూతనమైన ఉత్సాహం కలుగుతూ ఉంటుంది. మనం ఆశించినవి ఏమీ జరగక ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు మన జీవితం ఉంటే చాలాసార్లు వయసుకు మించిన మరి పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకు ఈ భారం, ఎందుకు ఈ జీవితం ఇంత భారభరితంగా ఉంది అనే ఆలోచన వచ్చే పరిస్థితి కూడా కొన్నిసార్లు మన జీవితంలో రావచ్చు. దేవుడు నీకు నాకు ఇస్తున్న వాగ్దానము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయను. ఎప్పుడు మన త్రోవలు సరళం చేయబడతాయంటే ఐదో వచనము నుండి మనం గమనించినట్లయితే కొన్ని ప్రాముఖ్యమైన షరతులు, మనము పాటించవలసిన కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులు పాటిస్తే మన త్రోవలు ఖచ్చితంగా సరళము చేయబడతాయి. ఆ షరతులు ఏంటో ఒకసారి జాగ్రత్తగా గమనిద్దాం. ఐదో వచనం, మొదటి షరతు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక. స్వబుద్ధి అంటే మనకున్న జ్ఞానం, మనకున్న ఆలోచన శక్తి. దేవుడు మనకిచ్చిన జ్ఞానమును, దేవుడు మనకిచ్చిన ఆలోచన శక్తిని మనం వాడాలి, కానీ పరిపూర్ణంగా దాని మీద మాత్రమే ఆధారపడకూడదు. అర్థమవుతుందండి? కొంతమంది కేవలం వారి స్వబుద్ధి మీదే ఆధారపడతారు. వారు అనుకుంటారు, మాకు దేవుని సహాయంతో పనేంటండి, మా జీవితాన్ని మేము ఎలాగైనా హ్యాండిల్ చేసుకోగలం, మా జీవితాన్ని మేము నడిపించుకోలేనంత చేతగానోళ్ళమైతే కాదు కదా. చేతకానోళ్ళమైతే ఈ క్రైస్తవుల్లాగా మందిరానికి వెళ్ళి దేవా నువ్వే చూడు నువ్వే చూడు అని మొరపెట్టుకోవాలి. మాకు తెలివి ఉంది, జ్ఞానం ఉంది, చదువు ఉంది, మా పేరు వెనకాల డిగ్రీలు ఉన్నాయి, మాకు సలహాలు ఇచ్చే బోల్డు మంది స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, ఇంకా మా స్వంత జ్ఞానంతో మా ఆలోచనతో మేము ముందుకు వెళ్ళిపోవచ్చు అని చాలామంది తలస్తూ ఉంటారు. కానీ దేవుడు మన త్రోవలను సరళం చేయాలంటే మొదటిగా మన స్వబుద్ధిని ఆధారము చేసుకొనకూడదు. రెండవ మాట, రెండవ షరతు ఏంటంటే, మీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. రెండవది, దేవుని యందు పూర్ణముగా నమ్మిక ఉంచాలంటే ఒక మాటలో చెప్పాలంటే నా పూర్తి బాధ్యత నీదే, నీవెలా నడిపిస్తావో నాకు తెలీదు, నా బరువు నా బాధ్యత అంతా నీ మీద వేసేస్తూ ఉన్నాను. జీవితంలో చాలాసార్లు విషయాలన్నీ మన చేతిలో తీసుకున్నంత వరకు జీవితం ఒక రకంగా సాగిపోతుంది. కానీ దేవుని చేతులకు సమస్తాన్ని పెట్టేసినప్పుడు ఆయన నిజంగా అద్భుతమైన విధానాల్లోనే ఆయన నడిపిస్తూ ఉంటాడు. రాజమండ్రి ప్రాంతానికి నేను వస్తూ ఉన్నప్పుడు వివాహం చేసుకొని ఆ ట్రైన్ ఎక్కి నేను కూర్చున్నాను. వివాహం నా నెక్స్ట్ రోజు మార్నింగ్ వివాహం, I think ఆ తర్వాత రెండు రోజుల తర్వాత నా వివాహం ఉంది. ట్రైన్ ఎక్కి బయలుదేరి వస్తూ ఉంటే నా మనసులో చాలా ప్రశ్నలు ఉన్నాయి. రాజమండ్రి ఎలా ఉంటుందో, మా అత్తగారి ఇల్లు ఎలా ఉంటుందో, John Wesly గారు అంటే కొంచెం నాకు తెలుసు, కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు నాకు తెలీదు, సంఘం ఎవరు నాకు తెలీదు, నాకు పరిచయస్తులు ఎవరు లేరు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎలా ఉంటాను, నేను అక్కడ పరిస్థితులకు నేను సెట్ అవ్వగలనా లేదా, అక్కడ సేవ ఎలా ఉంటుంది, సేవా బాధ్యతలు ఎలా ఉంటాయి, భారాలు ఎలా ఉంటాయి, ఇవేమీ నాకు తెలీదు. కానీ ఒక్కటి మాత్రం తెలుసు, అయ్యా నా బరువు నా బాధ్యత నీ మీద వేసేస్తున్నాను, పూర్ణ హృదయముతో నీ మీద నమ్మిక నేను ఉంచుతున్నాను, ఇవి ఎలా నడిపిస్తే అలా నేను ముందుకి వెళ్ళిపోతాను. చాలాసార్లు జీవితంలో మన బరువులు మనమే మోసుకుంటూ ఉంటాం. ఒక ముసలావిడంట ట్రైన్ ఎక్కిందంట ట్రంక్ పెట్టె తీసుకొని. ఇది చాలా కాలం క్రితం తొంభైల్లో జరిగిన సంఘటన. ట్రంక్ పెట్టె తీసుకొని ట్రైన్ ఎక్కిన తర్వాత ఆ ట్రంక్ పెట్టి ఒళ్ళో పెట్టుకొని కూర్చుందంట. ట్రంక్ పెట్టె గుర్తుందండి, ఈ తరం వాళ్ళకి తెలియదు కానీ పాతకాలం పెద్దవాళ్ళందరికీ తెలుసు ట్రంక్ పెట్టెలు ఉండేవి, చాలా బరువుగా ఉంటాయి అవి. ఇప్పుడు సూట్ కేసులు అంటే వీల్స్ వచ్చేసాయి, పులోన్ వచ్చి మనం అసలు మోయాల్సిన అవసరమే లేదు, అలా ఎత్తి పెడితే చాలు చక్రాలతో చక్కగా లాక్కొని వెళ్ళిపోవచ్చు. ఆ ట్రంక్ పెట్టె తీసుకొని ట్రైన్ ఎక్కిన ముసలావిడ ఒళ్ళో పెట్టుకొని కూర్చుంటే ఎవరో మీలాంటి వారు సలహా ఇచ్చారంట, మామగారు ఎందుకంటే అంత బరువు మోస్తారు, అది కొంచెం కింద పెట్టేయండి, మీరు ఫ్రీగా కూర్చోండి, హ్యాపీగా కూర్చోండి, రిలాక్స్గా కూర్చోండి అంటే ఆవిడ చెప్పిందంట, ఈ ట్రైన్ పాపం నన్నే మోస్తుంది కదా నాయన, నా ట్రంక్ పెట్టెని ఏం మోస్తుందని, నా ట్రంక్ పెట్టెని నేనే మోసుకుంటానని చెప్పిందంట. అందరూ నవ్వుకున్నారంట ఆ కంపార్ట్మెంట్లో. ఈవిడ చాలా మహాజ్ఞానం అనుకుంటుంది కానీ she actually a foolish woman, ఆమెకి నిజంగా జ్ఞానము లేదు. మనం కూడా అంతే, కొన్నిసార్లు ఏసయ్యా నా బరువులన్నీ నీ మీద పెడుతున్నానయ్యా, నేను నీ చేతుల్లోకి వచ్చేస్తున్నాను అంటాం, కానీ ఏసయ్య చేతుల్లో ఉన్న మనం మన ట్రంక్ పెట్టెలో మన నెత్తి మీద పెట్టుకుంటాం ఈ ముసలావిడలాగా. అప్పుడు దేవుడు అనుకుంటాడు, నీవు నా చేతుల్లోకి వచ్చావు కానీ నీ భారాలు ఎందుకు నా చేతుల్లో ఇవ్వలేకపోతున్నావు, నా మీద ఎందుకు నీవు పరిపూర్ణంగా నమ్మిక ఉంచలేకపోతున్నావు, ఎందుకు రాత్రులు నీకు నిద్ర పట్టడం లేదు, ఎందుకు అసహనానికి గురవుతున్నావు, ఎందుకు ప్రతిదానికి టెన్షన్ పడుతున్నావు, ఎందుకు ప్రతిదానికి చింతిస్తున్నావు, కలవరపడుతున్నావు, నా యందు నీవు నమ్మిక ఉంచలేవా? దేవుడు మన త్రోవలను సరళం చేయాలంటే మొదటి మాట మన స్వబుద్ధిని ఆధారము. ఎంత జ్ఞానం ఉన్నా దేవుని జ్ఞానం ముందు మనిషి యొక్క జ్ఞానం వెర్రితనం లాంటిదంట. హల్లెలూయా. దేవుని వెర్రితనం కంటే మనిషి జ్ఞానము చాలా తక్కువ. దేవునికి అసలు వెర్రితనమే లేదు. అలాంటి దేవుని వెర్రితనం కంటే మనిషికున్న జ్ఞానం చాలా చాలా తక్కువ. So you you can imagine how great and how vast God's wisdom and knowledge is. దేవునికి ఉన్న జ్ఞానము ఎంత గొప్పదో ఒకసారి ఆలోచన చేయండి. సో మొదటిది మన స్వబుద్ధిని ఆధారము చేసుకోకూడదు. రెండవది పూర్ణ హృదయముతో దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఆ తర్వాత మూడో మాట చెప్తున్నాను, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకో. అంటే సింపుల్గా చెప్పాలంటే నీవు నాకు ఇచ్చే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము నేను ప్రవర్తిస్తాను. ఆర్మీలో ఉండేవాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారా, లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన రూల్స్ ప్రకారం ప్రవర్తిస్తారా?
వాళ్ళ డ్రెస్సింగ్ కానీ, వాళ్ళు తినే ఆహారం కానీ, వారు ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, ఎప్పుడు ఎలా చేయాలి, అన్నీ వారికి వారి యొక్క కమాండర్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, సూచనల ప్రకారమే వారు చేస్తూ ఉంటారు. ఒకవేళ వారి కమాండర్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ను పాటించకపోతే వారి ప్రాణానికి కూడా రిస్క్ అవుతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆర్మీలో నీవు నేను సైనికులం. మనం ఎవరికి ఇన్స్ట్రక్షన్స్ కోసం చూస్తూ ఉండాలి? చాలామంది యవనస్తులు వాళ్ళ ఫ్రెండ్స్ ఇన్స్ట్రక్షన్స్ కోసం చూస్తూ ఉంటారు. మా వాడొచ్చి ఒక విజిలేస్తే బాగుండు, ఇంట్లో పెద్ద జైల్లా ఫీల్ అయిపోతున్నాను, ఇల్లంతా ఒక చెరసాల్లా ఉంది, అలా బయట గాలికి తిరిగేసి వస్తే బాగుండని చాలామంది స్నేహితులు ఇచ్చే కనుసైగల కొరకు, స్నేహితులు చేసే చిన్న చిన్న మరి ఆ సౌండ్స్ కోసమో వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ కోసమో ఎదురు చూస్తూ కనిపెడుతూ ఉంటారు. మరి కొంతమంది ఏమో వారి శరీరం ఇచ్చే సిగ్నల్స్ను ఫాలో అయిపోతూ ఉంటారు. శరీరం మాట్లాడు అంటే మాట్లాడేస్తుంటారు, శరీరం ఇదిగో పలానాది చూడు అంటే చూసేస్తూ ఉంటారు. అంటే నీవు నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకోలేదన్నమాట. ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకుంటే మన ప్రవర్తనను ఎట్టి శ్రేష్టమైన ప్రవర్తనగా దేవుడు తీర్చిదిద్దుతాడంటే, పరపక్షమందుండువాడు మన మీద తప్పు మోపడానికి అవకాశం లేకుండా దేవుడు మనల్ని భద్రపరుస్తాడు, కాపాడుతాడు. హల్లెలూయా. చాలాసార్లు మన ప్రవర్తన క్రీస్తు ప్రభువును ప్రతిబింబించే ప్రవర్తనలాగా ఉండాలి. కొంతమంది అంటారు చాలా భక్తి ఉండ భక్తి ఉందండి నాకు, చాలా విశ్వాసం ఉంది. ఉంది కరెక్టే, నీకు లోపల ఉంటే అది బయట ఎక్కడ కనబడాలి? నీ ప్రవర్తనలో కనబడాలి. చూడండి, face is the index of the mind అంటారు. మనసు బాధగా ఉంటే ముఖంలో చిరునవ్వు రాదు. మనసులో ఆవేదన ఉంటే ముఖంలో the happiest person in the world అన్నట్లు మనం ఎక్స్ప్రెషన్ ఖచ్చితంగా పెట్టలేం. అలాగే నీ లోపల గాడ్లీనెస్ ఉంటే, దైవికత్వము నీ జీవితంలో నీ హృదయంలో ఉన్నట్లయితే, దివ్య లక్షణాలు దివ్య గుణగణాలు నీలో ఉన్నట్లయితే నీ ప్రవర్తన కూడా దైవికమైన ప్రవర్తనగానే ఉంటుంది తప్ప లోక సంబంధమైన ప్రవర్తనగా ఉండదు. కనుక దేవుడు మన త్రోవలను సరళం చేస్తున్నాడని వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ బిడ్డల వివాహాల విషయాల్లో, మీ బిడ్డల ఉద్యోగాల విషయాల్లో, అలాగే మీ వ్యాపారంలో ఏ విషయంలో అయినా ఒకవేళ ఏం చేస్తున్నప్పటికీ ఏదో బ్లాక్ అయిపోతున్నట్లుగా, ఏదో స్టాప్ అయిపోతున్నట్లుగా మీకు అనిపిస్తున్నట్లయితే మీ త్రోవలను దేవుడు సరళం చేయాలంటే ఈ మూడు అంశాలు ఒక్కసారి స్వపరీక్ష చేసుకొని, నేను దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడుతున్నానా లేక నా స్వబుద్ధిని ఆధారము చేసుకుంటున్నానా? దేవుని యందు నమ్మిక ఉంచుతున్నానని అనుకుంటున్నాను కానీ maybe I'm not doing it hundred percent. నమ్మిక ఉంచుతాం దేవుని మీద, కానీ అది ఒక లిమిట్ వరకే ఉంటుంది. కొంతమంది ఇంకా లిమిట్ దాటి దేవుని యందు నమ్మిక ఉంచరు. John Wesly గారు చెప్తుంటారు కదా, ఒక వ్యక్తి అంట ఒక బ్రిడ్జ్ నుండి సడన్గా జారిపోతే ఒక చెట్టు కొమ్మ అతనికి దొరికిందంట. ఆ చెట్టు కొమ్మ ఏంటంటే ఆల్రెడీ ఇరిగిపోవడానికి రెడీగా ఉందంట. అప్పుడు దేవా అని గట్టిగా పిలవగానే దేవుడు వెంటనే ఆపదలో ఉండి ఎవరు పిలిచినా దేవుడు వింటారు, స్పందిస్తారు. దేవుడు ఉండి ఏంటి నా కుమారుడా, what do you want, నీకేం కావాలి అని అడిగితే ఆ వ్యక్తి అన్నాడంట, నన్ను కాపాడు, నన్ను కాపాడు దేవా అని అడిగితే దేవుడు అన్నాడంట, నీ నీ క్రింద నా చెయ్యి ఉంది, నువ్వు ఆ కొమ్మ విడిచిపెడితే నేను నిన్ను పట్టుకుంటానంటే ఆ వ్యక్తి అంటున్నాడంట, కొమ్మ మాత్రం నేను విడిచిపెట్టలేను. అంటే అర్థం ఏంటి, ఆ వ్యక్తికి నమ్మకము లేదన్నమాట. దేవుణ్ణి పిలిచాడు, పిలిచాడంటే ఎంతో కొంత నమ్మకం ఉన్నట్లే. అలాగే ఉంటుంది మన పరిస్థితి కూడా. మందిరానికి వస్తున్నాం, వస్తున్నాం అంటే ఏంటి, ఎంతో కొంత నమ్మకం లేకపోతే రాము కదా, ఎంతో కొంత విశ్వాసం లేకపోతే, భక్తి లేకపోతే రాము. కానీ ఆ భక్తి, ఆ నమ్మిక పరిపూర్ణంగా చాలాసార్లు ఉండకపోవడం వలన అద్భుతాలు పొందుకోవడానికి తగిన నమ్మిక మనలో లేకపోవడం వలన అద్భుతాలు మనం పొందుకోలేకపోతున్నాం. కనుక దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకుంటే. దేవుణ్ణి అడగగలిగిన మనసు ఉండాలి. ప్రభువా, నా ప్రవర్తన ఇంకెక్కడ నేను సరి చేసుకోవాలో నాకు చూపించు. కొన్నిసార్లు మనం ఈ ప్రపంచంలో నేనే పర్ఫెక్ట్ అన్నట్లుగా ఉంటుంది మన మరి ప్రవర్తన, మన బిహేవియర్ ఎలా ఉంటుందంటే నేను చాలా చాలా పర్ఫెక్ట్. ఎవ్వరం పర్ఫెక్ట్ కాదు, మనలో ఎవ్వరం పరిపూర్ణం కాదు, మనందరము మార్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. అవి మనకు తెలుసు, మనకంటే బాగా దేవునికి తెలుసు. దేవా, నా ప్రవర్తనలో ఇంకెక్కడ నేను సరిచేసుకోవాలి, నా ఆలోచన విధానం ఇంకెక్కడ మార్చుకోవాలి, నా మాట తీరు నేను ఇంకెక్కడ మార్చుకోవాలి, నేను ఇతరులను ట్రీట్ చేసే విధానంలో నా ప్రవర్తనలో ఇంకే మార్పులు నీవు కోరుకుంటున్నావో నాకు తెలియచేయి అని దేవుని సన్నిధిలో అడిగినప్పుడు మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకున్నప్పుడు అప్పుడు మన త్రోవలు సరళం చేయ. నువ్వు ఏ పని పూనుకున్నా ఆ పనిలో దేవుడు మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తూనే ఉంటాడు. హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి ఒక సాక్ష్యం నేను చెప్పగలను. John Wesly పరిచర్యలు, అంతర్జాతీయ పరిచర్యలు వివాహం అయిన తర్వాత, అంతకుముందు వరకు యంగ్ హోలీ టీమ్గా ఉంటూ ఉండేది. అయితే వివాహం అయిన తర్వాత కేవలం యవనస్తులకు మాత్రమే పరిమితి కాకుండా John Wesly ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్గా మరి మనం స్టార్ట్ చేసి ఆ బ్యానర్ కింద పరిచర్యను కొనసాగిస్తున్నాం. Of course young holy team కింద యూత్ కాన్ఫరెన్సెస్ అలాంటివి మనం నిర్వహిస్తూనే ఉన్నాము. అయితే John Wesly ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ అని మనం ఆ లేబుల్ కింద ప్రారంభం చేసిన తర్వాత చాలా గాస్పల్ క్రూసేడ్స్, అప్పటి వరకు దైవజనులు ఎవరన్నా పిలిస్తే వెళ్ళి వాక్యం చెప్పేవారు. అయితే ఎవరో పిలిస్తే వెళితే మరి వాక్యం చెప్పడానికి ప్రజలందరూ ఏడింటికి వస్తే వాళ్ళు మైకు తొమ్మిదింటికి, తొమ్మిదిన్నరకి, పది గంటలకు ఇచ్చేవారు. ఆ టైంలో మరి వాక్యం చెప్పాలంటే ప్రజలు అప్పటికే విసిగిపోయి ఉండేవారు. మేము వాక్యం కోసం వస్తే ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అని సమయం అంతా వ్యర్థం చేస్తున్నారని ప్రజలు కూడా చాలాసార్లు మరి కొన్ని పరిస్థితులు ఎదుర్కోవడం వల్ల దైవజనులు ఆలోచన చేశారు ఏమనంటే, మనమే స్వంతగా మన పరిచర్య ద్వారా మనమే ఖర్చులు భరించి మనమే ప్రయాసపడి మన టీంనే తీసుకొని వెళ్ళి అనేక ప్రాంతాలు మీటింగ్స్ పెట్టాలి, క్రూసైడ్స్ నిర్వహించాలి అనే ఆలోచన దేవుడిచ్చిన తర్వాత అది చాలా ధైర్యంతో చాలా తెగింపుతో కూడిన పని, లక్షలతో మాట. ఎందుకంటే ఒక్క ప్రాంతంలో మరి ఒక క్రూసైడ్ నిర్వహించాలంటే దాదాపు ఒక పెళ్లి చేసినంత ఖర్చు అవుతుంది. అలాంటి క్రూసైడ్స్కు మన టీం మెంబర్సే వెళ్ళి చాలా ప్రయాసపడి పోస్టర్ వర్క్ చేస్తూ ఉండేవారు, ప్యాంప్లెట్స్ పంచుతూ ఉండేవాళ్ళం, మన టీవీ కార్యక్రమంలో యాడ్స్ వేస్తూ ఉండేవారు. అయితే దేవుని మహాకృపను బట్టి ఒక సాక్ష్యం నేను చెప్పగలను. ఏ ప్రాంతంలో మనం అడుగు పెట్టినా, ఏ ప్రాంతంలో మీటింగ్ పెట్టినా ఎక్కడ కూడా మనం అరేంజ్మెంట్స్ చేసి ప్రజలు రాలేదని ఏ రోజు కూడా దేవుడు అటువంటి స్థితిలో మన పరిచర్యను ఉంచలేదు. మనం ఎంత ప్రయాస పడ్డామో ప్రయాసకు మించే దేవుడు ఆత్మలను ఎలా తీసుకొచ్చేవాడు మనకే తెలియదండి. ఏ రోజు కూడా ఒక్క ఆటో పెట్టి కూడా మనం ప్రజలను తరలించిన దాఖలాలు లేనే లేవు. ప్రజలే స్వచ్ఛందంగా తామే ఖర్చులు పెట్టుకొని ఆటోలు కట్టించుకొని లారీస్ కట్టించుకొని మరి వారికి వారే తెలుసుకొని స్వచ్ఛమైన వాక్యం దైవజనులు ప్రకటిస్తున్నారని వస్తూ ఉన్నప్పుడు అనిపించేది, దైవజనుడు ఏ కార్యం తలపెట్టినా నేను ప్రత్యక్ష sakshi ని, ఆ కార్యాన్ని దేవుడు త్రోవలు సరళం చేస్తూనే వచ్చాడు. కానీ ఈ రోజు వరకు తలపెట్టిన ఏ కార్యంలో కూడా దేవుడు ఒక అడ్డును కానీ ఆటంకాన్ని మమ్మల్ని చూడనివ్వలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారాన్ని ఒప్పుకుంటే నీ ప్రయత్నము అది పరిచర్యలో ఉండొచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో ఉండొచ్చు, నీ వ్యాపారంలో ఉండొచ్చు, నీ ఉద్యోగంలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, నీ త్రోవలను దేవుడే సరళం చేయిస్తాడు. హల్లెలూయా. కనుక ఈ మూడు షరతులు మన జీవితంలో పాటించినట్లయితే దేవుడు అన్ని విషయాల్లో మనకు జయ జీవితాన్ని దయచేస్తాడు. కనుక మన త్రోవలు సరళం చేయబడ్డానికి దేవుడు తన సమృద్ధి అయిన కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.